వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మన ఛత్రపతి శివాజీ యూత్ ఆధ్వర్యంలో ఈసారి రాధాకృష్ణ అవతారంలో ఉన్న వినాయకుడిని తీసుకురావడం జరిగింది. కొంచెం వేల్పూర్లో కొంచెం డిఫరెంట్గా వినాయకుడిని చూపిద్దామని మేము లాస్ట్ ఇయర్ ఈ వినాయకుడు ఛత్తీస్గఢ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వినాయకుడిని మన కళాకారుడికి చూపించి స్పెషల్గా చేయించాం ఫస్ట్ నుంచే వినాయకుడిని. సో మన యూత్ సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమం మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది విజయవంతంగా. అండ్ ఒకసారి లడ్డు కూడా చూసినట్టయితే మన శివలింగ శివలింగం ఆకారంలో లడ్డుని రూపొందించాము. తెనాలి నుంచి ఆర్డర్ చేయడం జరిగింది లడ్డుని. ధన్యవాదాలు.